This is Nizam. ఇక్కడ ఒక టైటిల్ చూడొచ్చు మనం, ప్రతి పలుకులో కేసరి, ద్వంద్వ అర్థం వస్తుంది అది. ఇది ఎందుకు ఇప్పుడు చెప్తున్నామంటే, జగన్మోహన్ రెడ్డి కొన్ని మాటలు మనం వింటుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటుంది. నిన్న ఆయన బాలయ్య బాబు గురించి చెప్పుకొని వచ్చారు. బాలయ్య గురించి కొంచెం స్టేట్మెంట్స్ ఇస్తూ అసెంబ్లీలో ఆయన తాగి రావడం సబబేనా, ఆయన్ను అసెంబ్లీలోకి స్పీకర్ ఎలా అనుమతిచ్చారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని సిగ్గుందా లజ్జుందా, ఇలాంటి మాటలు జగన్మోహన్ రెడ్డి నిన్న యూజ్ చేశారు. అసలు జగన్మోహన్ రెడ్డికి అసెంబ్లీలో ఏ విధంగా నడుచుకోవాలన్న జ్ఞానం ఉందా? జగన్మోహన్ రెడ్డికి కనీసం అసెంబ్లీకి వెళ్ళే ధైర్యం ఉందా? లేదు. తాను సీఎంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన పనులేంటి? అసెంబ్లీని ఒక బిగ్ బాస్ హౌస్ చేసుకున్నాడు. బిగ్ బాస్ హౌస్ చేసుకొని ఎవరైతే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని, మిగతా వాళ్ళ ఎమ్మెల్యేలను ఎంత తిడితే అన్ని పదవులు ఇచ్చాడు, ఎంత తిడితే మంత్రి పదవులు, నామినేటెడ్ పదవులు. జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు ఒక్కొక్కటి కాదు. సరే, అది ప్రజల దృష్టికి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డికి అర్థమయ్యి మాట్లాడాడో అర్థం కాక మాట్లాడాడో నాకు తెలియదు, కానీ కొన్ని విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. జగన్మోహన్ రెడ్డి ముందు బాలయ్య గురించి పక్కన పెడితే నీ ఎమ్మెల్యేలు నీ మంత్రులు చేసిన కొన్ని విషయాలు నేను చెప్పుకొని వస్తాను. అసెంబ్లీలో గుట్కాలేసి రావడం, మందేసి రావడం, అసెంబ్లీలో మేకప్ లేసుకొచ్చి గంతులేయడం, నోరు తెరిస్తే బూతులు మాట్లాడడం, గంట అరగంట చెప్పడం, నగ్నంగా వీడియో కాల్ చేయడం, మర్డర్లు చేసి డోర్ డెలివరీలు చేయడం, ఇటువంటి ఏ పనులు కూడా Balakrishna చేయలా. జగన్మోహన్ రెడ్డికి అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, తాను ఏదో ఎలా చెప్తారంటే తాను చేస్తే అది మంచిది, ఇతరులు చేస్తే చెడు, ఇంకా చెప్తే వేరే విధంగా ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి బహుశా ఎందుకు ఆ విధంగా అటువంటి లాంగ్వేజ్, సరే అది చెబుతూ జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట ఏంటంటే, స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల్ని ఆయన మాట్లాడిన మాట ఏంటంటే సిగ్గు లజ్జ అన్న వర్డ్స్ ఆయన యూజ్ చేశాడు. మరి Balakrishna గురించి ఒకవైపు చెప్తున్నాడు, అదేవిధంగా ఈయన నోట్ నుంచి దొర్లే ఆ మాటలు ఏవైతే ఉన్నాయో ఆయన దాన్ని కంట్రోల్ చేయలేకున్నాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి నీకు ఇక్కడ అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఓపెన్గా క్లియర్గా ఒకటే, మీ పార్టీ వాళ్ళు చేసిన పనులు, మీ పార్టీ వాళ్ళు మాట్లాడిన భాష, మీ పార్టీ వాళ్ళు వ్యవహరించిన తీరు, స్వయాన అసెంబ్లీలో మహిళలను ఏ విధంగా కించపరిచారు, ఏ విధంగా టార్గెట్ చేశారు, రామారావు గారి కుమార్తె అయిన నారా భువనేశ్వరిని ఏ విధమైన అసభ్య పదజాలంతో ఈ వల్లభనేని వంశీ మాట్లాడాడు, అదేవిధంగా ఇటువంటివన్నీ చూసుకుంటే కనుక ఈ లక్షణాలు, ఈ మాటలు ఇవి ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళలో కనిపించవు మీకు. ఎందుకు కనిపించవంటే ఆయన నాయకుడు క్రమశిక్షణను నేర్పుతాడు. ఇక బాలయ్య బాబు గురించి వద్దాం.
బాలయ్య బాబు గురించి చెప్పుకుంటే బాలయ్య ఎప్పుడు కూడా సూటిగా సుత్తి లేకుండా మాట్లాడతాడు. ఆయన మాట తీరే అంత. ఏ విషయమైనా సరే తన తండ్రి దగ్గర నుంచి నటనను పుణికి పుచ్చుకొని ప్రజలకు ఏదో చేయాలన్న తపనతో ఆనాడు బసవతారకంను స్థాపించడం కానీ, ఆ తర్వాత ఈనాడు కూడా బసవతారకంను అమరావతిలో నిర్మించేందుకు ఆయన శంకుస్థాపన చేయడం, ఆయన హిందూపురంలో అటువంటి మంచి సేవా కార్యక్రమాలు, మంచి పనులు, ప్రజల కోసం అటువంటి కార్యక్రమాలు ప్రజలకు సేవ చేస్తున్నాడనే హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఆయన నిలిచాడు. వీలైనంత వరకు ఆయన అసెంబ్లీకి వస్తాడు. నీలాగా జగన్మోహన్ రెడ్డి ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అసెంబ్లీకి రాకుండా ఉండడు. ఇంకొకటి Balakrishna గురించి చెప్పుకోవాలంటే సూటిగా సుత్తి లేకుండా అన్న మాటను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. బాలయ్య మాటే అంతా. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం అభిమానులకు తెలుసు, ప్రజలకు తెలుసు ఆయన వ్యవహార శైలి. కానీ ఇక్కడ తెలియాల్సింది ఏంటంటే గుట్కాలు వేసుకొని రావడం, మహిళలను అసభ్య పదజాలంతో దూషించడం, ఇవేవి కూడా బాలయ్య చేయడు. కాకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి తెలియాల్సిన మరో విషయం ఏంటంటే మీ పార్టీ వాళ్ళు ఏవైతే డోర్ డెలివరీ చేశాడో మర్డర్ చేసి అది చేయలా బాలయ్య. ఏదైతే మద్యం తాగి చిందులేస్తారో అది చేయలా, గుట్కాలు వేసుకొని రాలా అసెంబ్లీలో, మహిళలను కించపరచలా ఎప్పుడు కూడా అసెంబ్లీలో కానీ బయట కానీ ఎక్కడ కూడా. కాకపోతే వక్రీకరించడంలో వైఎస్ఆర్సీపీ దిట్ట కాబట్టి ఎన్నో విషయాలను తీసుకొని వచ్చి వక్రీకరించేందుకు ప్రతిదీ కూడా ఈనాడు సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ చేసే పనులు మనకు అర్థమవుతూనే ఉంది క్లీన్గా. జగన్మోహన్ రెడ్డి నువ్వు దయచేసి ఇక్కడ మానుకోవాల్సిన విషయం ఏంటంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లు దయచేసి మాట్లాడొద్దు. నువ్వు అలాంటి మాటలు మాట్లాడుతుంటే అసభ్యంగా ఉంది. హిస్టరీలోకి వెళ్తే ఆనాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఒకానొక సందర్భంలో ఇటువంటి నీలాంటి నువ్వు ఏదైతే దూషణలు చేసే, నువ్వు ఏదైతే కించపరిచే మాటలు మాట్లాడావో అవే మాటలు ఒకసారి వైఎస్ రాజశేఖర రెడ్డి ఈనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఆనాడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇటువంటి కొన్ని మాటలు చెప్తేనే ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి పక్క రోజు క్షమాపణలు కూడా చెప్పాడు నారా చంద్రబాబు నాయుడు గారికి. కానీ నీకు నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఎక్స్పీరియన్స్ అంత లేదు నీ వయసు జగన్మోహన్ రెడ్డి. కానీ నువ్వు మాట్లాడే మాటలు ఏంటంటే అంబరాన్ని అంటుతుంటా ఏదో నాలెడ్జ్లో పీక్స్, నువ్వు చదివేదే స్క్రిప్ట్, మళ్ళీ మాట్లాడే మాటలేమో పీక్స్. దయచేసి ఇటువంటి మాటలు మానుకోవాలి జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా ఆ దేవుడు జ్ఞానం ప్రసాదించాలి నీకని చెప్పి కోరుకుంటూ thank you for watching. This is Nizam.